నమస్తే. తెలంగాణలో పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేల ఎపిసోడ్లో మరొక ట్విస్ట్ చోటు చేసుకుంది. Telangana assembly speaker Gaddam Prasad Kumar note మరోసారి ఆరుగురు ఎమ్మెల్యేలకు నోటీసులు జారీ చేసిన పరిస్థితి. తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీలో గెలిచిన పది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరినట్టు ఆరోపణలు ఎదుర్కొంటున్న నేపథ్యంలో వారిపైన బీఆర్ఎస్ పార్టీలో గెలిచి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నారు, కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఏదైతే సుప్రీంకోర్టును ఆశ్రయించారో సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు తీర్పు మేరకు స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ వీళ్లకు నోటీసులు పది మంది ఎమ్మెల్యేలకు నోటీసులు జారీ చేసిన విషయము అందరికి విదితమే. కానీ ఇదే అంశం పైన ఎనిమిది మంది ఎమ్మెల్యేలు స్పందించి స్పీకర్కు వివరణ ఇవ్వగా అందులో ఇద్దరు ఎమ్మెల్యేలు ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ కావచ్చు, కడియం శ్రీహరి కానీ ఎలాంటి నోటీసులు వివరణ ఇవ్వలేదు. మిగతా ఎనిమిది మంది ఎమ్మెల్యేలు మాత్రం వివరణ ఇచ్చిన పరిస్థితి స్పీకర్కు. అందులో ఎనిమిది మంది ఏదైతే స్పీకర్కు వివరణ ఇచ్చారో ఆ ఎనిమిది మందిలో మరో ఆరుగురిని మరోసారి నోటీసులు ఇస్తూ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్, అలానే బీఆర్ఎస్ నేతలు ఏదైతే కొన్ని ఆధారాలను అడుగుతున్నారో వాళ్ళకు కూడా నోటీసులు ఇచ్చిన పరిస్థితి మనం ఈరోజు చూసుకుంటున్నాము. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇది ఒక చర్చనీయాంశమైంది, ఫిరాయింపు ఎమ్మెల్యేల అంశం. అందులో భాగంగా ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈరోజు ఆ ఆరుగురు ఎమ్మెల్యేలు విషయానికి వచ్చినట్లయితే జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కావచ్చు, అలానే కాలె యాదయ్య చేవెళ్ళ ఎమ్మెల్యే, గూడెం మైపాల్ రెడ్డి పటాన్చెర్, పోచారం శ్రీనివాసరెడ్డి బాన్సువాడ, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గద్వాల నుంచి చేరుకున్నట్లయితే ఈ ఈ ఆరుగురు ఎమ్మెల్యేలకు మరోసారి నోటీసులు ఇచ్చారు స్పీకర్. ఇదే అంశం పైన స్పీకర్ స్పందించి వీరికి ఆరుగురికి వివరణ పూర్తి వివరాలు అఫిడవిట్ రూపంలో సమర్పించాల్సిందిగా ఈ ఆరుగురు ఎమ్మెల్యేలకు మరోసారి నోటీసులు ఇచ్చారనేది సమాచారం అయితే తెలుస్తున్నది. అయితే ఈ ఆరుగురు ఎమ్మెల్యేలు గతంలో ఏదైతే పది మందికి నోటీసులు ఇవ్వగా ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఇచ్చిన వివరణలో సంతృప్తి చెందని స్పీకర్ మొత్తానికి పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల వ్యవహారం పైన ముందుకు వెళ్తున్నట్టుగా మాత్రం యాక్షన్ తీసుకుంటున్నట్టుగా మనకైతే అర్థమవుతున్నది. ఒక అడుగు ముందుకేసిన పరిస్థితి. ఈ ఆరుగురు ఎమ్మెల్యేలని అఫిడవిట్ల ద్వారా వివరణ ఇవ్వాల్సిందే ఖచ్చితంగా. ఈ ఆరుగురు ఎమ్మెల్యేలు ఏదైతే ఈ పార్టీ ఫిరాయింపు అంశం పైన సంతృప్తిగా లేదు వీళ్ళ వివరణ అనే సమాధానాలు అని చెప్పేసి ఆధారాలతో సహా అఫిడవిట్లలో ఎంటర్ చేయాల్సిన అఫిడవిట్ల ద్వారా సమాచారం ఇవ్వాలని చెప్పేసి మాత్రం స్పీకర్ వివరణ కోరడంతో పాటు బీఆర్ఎస్ ఎమ్మెల్యే బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎవరైతే అప్పీల్ చేశారో వాళ్ళకు కూడా నోటీసులు ఇచ్చిన పరిస్థితి. చూడాలి మరి ఈ ఆరుగురు ఎమ్మెల్యేలు అఫిడవిట్ల ద్వారా ఎలాంటి మళ్ళీ మరొకసారి సమాచారం స్పీకర్కు వివరణ ఇచ్చే అవకాశం ఉంది. ఇంతకుముందే స్టేషన్ గన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి మాట్లాడుతూ కూడా మీడియాతో మాట్లాడుతూ ఖచ్చితంగా త్వరలోనే స్పీకర్కు పూర్తి వివరణ ఇవ్వబోతున్నాను, నేను ఏ పార్టీలో ఉన్నాను, కాంగ్రెస్ పార్టీలో ఉన్నానా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నానా అనే పూర్తి వివరాలను నేను స్పీకర్కి ఇవ్వడానికి ఎలాంటి ఇబ్బంది లేదని చెప్పేసి కడియం శ్రీహరి స్టేషన్ గన్పూర్ ఎమ్మెల్యే కూడా మాట్లాడిన మాటల్ని చూసుకోవచ్చు. మిగతా ఎమ్మెల్యేలు కూడా ఖచ్చితంగా ఇదే అంశం పైన అఫిడవిట్ల రూపంలో ఖచ్చితంగా ఉన్న ఆధారాలతో సహా సమర్పించాల్సి ఉన్న నేపథ్యంలో ఒక అఫిడవిట్ సమర్పిస్తున్నారంటే ఒక న్యాయస్థానం ముందు సమర్పించినట్టుగా ఉంటుంది కనుక ఈ పూర్తి వివరణ స్పీకర్ మాత్రం మొత్తానికి పార్టీ ఫిరాయింపు పైన చర్యలు మొదలుపెట్టినట్టుగా మనం భావించవచ్చు. అలానే మనం చూసుకోవచ్చు, అంటే ఈ పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలు మాట్లాడిన మాటల్ని కూడా చూసుకోవచ్చు. గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి కూడా మాట్లాడుతూ, నేను పార్టీ మారలేదు, బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాను, నియోజకవర్గాల అభివృద్ధి కోసం ముఖ్యమంత్రిని కలవడంలో ఎలాంటి తప్పు లేదు, గౌరవప్రదంగా ఏదో ఒక మూడు రంగుల కండువ మెడలో వేసినంత మాత్రాన కాంగ్రెస్ పార్టీ కండువ కానీ కాంగ్రెస్ పార్టీ గుర్తుతో ఉన్న పార్టీ కండువను కప్పుకోలేదని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ మారిన ఫిరాయించిన ఎమ్మెల్యేలు మాత్రం అంటున్న పరిస్థితి. అది నియోజకవర్గాల అభివృద్ధి కోసమే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలవడంలో ఎలాంటి తప్పు లేదు, మేము బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నామని అంటున్న పరిస్థితిని మాత్రం చూస్తున్నాం. ఇదే విషయం పైన బీఆర్ఎస్ పార్టీలో వాళ్ళు లేరు, కొనసాగుతలేరు, వాళ్ళు పార్టీ మారినట్టుగా ఆధారాలను పూర్తి వివరాలను స్పీకర్కు బీఆర్ఎస్ పార్టీ నాయకులు కూడా అందించిన నేపథ్యంలో ఆ వివరణ పైన స్పీకర్ సంతృప్తి లేక మరోసారి ఈ ఆరుగురు ఎమ్మెల్యేలతో పాటు బీఆర్ఎస్ నాయకులకు కూడా నోటీసులు అందించినట్టుగా నరసింహాచార్యులు తెలుస్తున్నది. మరి దీనిపైన ఈ పార్టీ మారిన ఆరుగురు నోటీసులు అందుకున్న ఆరుగురు ఎమ్మెల్యేలు ఎలాంటి వివరణ ఇవ్వబోతున్నారు, అలానే బీఆర్ఎస్ నేతలు కూడా ఎలాంటి వివరణ ఇవ్వబోతున్నారు అన్నది మాత్రం వేచి చూడాల్సిన పరిస్థితి. కెమెరామ్యాన్ వెంకట్తో శేఖర్.